ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో నున్నది, వారి అడుగులు జారవు. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. హృదయంలో గాని దేవుని ధర్మశాస్త్రం ఉంటే మనిషి ప్రవర్తనంతా బాగుంటుంది. ధర్మశాస్త్రం ఉండాల్సిన సరైన స్థానం అదే. నిబంధన మందసంలో ఆ పది ఆజ్ఞల పలకలు ఉంచబడినట్లుగా మనిషి హృదయంలో దేవుని ఆజ్ఞలు ఉండాలి. వాటికి ఏర్పాటు చేయబడిన స్థానంలోనే అవి ఉండాలి. అవి హృదయంలో లేకుండా కేవలం తలలో ఉంటే అంతా గందరగోళంగా ఉంటుంది. వీపు మీద ఉంటే భారంగా ఉంటాయి. అవి హృదయంలోనే ఉంటే మనలను ఎత్తిపట్టుకుంటాయి. వారి దేవుని ధర్మశాస్త్రం అని వ్రాయబడిన మాట ఎంత ప్రత్యేకంగా ఉంది. ప్రభువును మన సొంత దేవునిగా గుర్తెరిగినప్పుడు ఆయన ధర్మశాస్త్ర విధులు మనకు స్వేచ్ఛా స్వాతంత్రాలుగా మారిపోతాయి. నిబంధన ప్రకారం దేవుడు మనతో ఉంటే మనం ఆయన చిత్తానికి లోబడాలని, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలని ఆతృత పడతాం. ఆ ఆజ్ఞ నా తండ్రి చేత ఇవ్వబడిందా? అయితే దానిని నెరవేర్చడం నాకెంతో ఆనందం. ఇక్కడ మనకు నిర్ధారణగా ఇవ్వబడిన వాగ్దానం ఏమిటంటే, విధేయత హృదయం, లోబడే మనసున్న మనిషి తాను వేసే ప్రతి అడుగులోనూ కాపాడబడతాడు. ఏది మంచిదో, ఏది జ్ఞానయుక్తమైనదో అదే చేస్తాడు. పరిశుద్ధమైన ప్రతి కార్యం చాలా శ్రద్ధతోనూ జాగ్రత్తతోనూ చేయడం జరుగుతుంది. ఆ సమయానికి అది అలా కనబడకపోవచ్చు. మనం దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఉంటే దేవుని కృప అనే రాజమార్గంలో ప్రయాణం చేస్తున్నట్లే. దేవుని వాక్య ప్రకారం జీవించిన ఏ ఒక్క ఆత్మ కూడా ఇప్పటి వరకు దారి తప్పిపోవడం అనేది జరగలేదు. దీనత్వంతోనూ న్యాయబద్ధంగానూ ప్రేమతోనూ ప్రభువులో భయభక్తులతోనూ నడుచుకోవడానికి గాను ఆ దారిలో స్పష్టమైన సూచనలు, గుర్తులు ఉంటాయి. ఆయన దారిలో నడుస్తూ మనం అభివృద్ధి పొందడానికి అవసరమయ్యే జ్ఞానవాక్యాలు, మన వస్త్రాలను పవిత్రంగా ఉంచుకోవడానికి అవసరమయ్యే పరిశుద్ధమైన నియమాలు ఆ రాజమార్గంలో ఉన్నాయి. నీతిగా నడుచుకునే వారి అడుగులు ఖచ్చితంగా పడుతుంటాయి. అవి ఎప్పుడు ఎక్కడ జారిపోవు.